పూజా గదిలో ఈ ఏడు వస్తువులు ఉంటే చాలు, మీకు అదృష్టం, ఐశ్వర్యం దాసోహమైనట్టే. అయితే మనకు ఈ వస్తువులు గురించి అయితే మనమైతే ఈ వీడియో చేస్తున్నాం. శ్రద్ధగా విని ఆచరించండి. పూజా గదిలో ఆధ్యాత్మిక వాతావరణాన్ని పెంపొందిస్తూ అదృష్టాన్ని ఆకర్షించే వస్తువులను మాత్రమే ఉంచాలి. అప్పుడే కుటుంబం మొత్తంపై పాజిటివ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. వివిధ రంగాల్లో విజయాలు అనేది సాధిస్తారు. మరి అయితే ఆ వస్తువులు ఏమో చూద్దాం. హిందూ సాంప్రదాయంలో వాస్తు ప్రకారం ఇల్లు నిర్మిస్తారు. పూజా గదిని ఇంట్లో ఈ ఈశాన్యం లేదా తూర్పు దిశలో ఏర్పాటు చేస్తారు. అప్పుడే కుటుంబం మొత్తంపై పాజిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది. వివిధ రంగాల్లో విజయం సాధిస్తారు. మరి ఆ వస్తువులు ఏమో చూద్దామా? పూజా మందిరంలో ప్రార్థన గంట ఉంచాలి. ఇది ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టిస్తుంది. గంట ప్రతిధ్వని శబ్దాన్ని శుద్ధి చేస్తుంది. ఇంట్లోని ప్రతికూల శక్తులను నశింపజేసే సామర్థ్యం దీనికి ఉంటుంది. అలాగే ఇంటి లోపలికి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. పూజ సమయంలో గంటను మోగించడం వల్ల ఏర్పడే ప్రకంపనలు ఆధ్యాత్మికతను మరియు మరింత సుసంపన్నం చేస్తాయి. నది నుంచి తీసుకువచ్చిన నీటిని గంగాజలం అంటారు. ఇది ఇంటిని శుద్ధి చేస్తుంది, ప్రతికూల శక్తులను తటస్థీకరిస్తుంది, ఇంట్లో పవిత్రమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది, సంపదలను ఆకర్షిస్తుంది. ప్రతిరోజు పూజా గది చుట్టూ గంగాజలం చిలకరిస్తే ఇంటికి చాలా మంచి జరుగుతుంది. పవిత్ర గ్రంథాలైన భగవద్గీత, రామాయణం వంటి పవిత్ర గ్రంథాలను పూజా గదిలో ఉంచుకోవాలి. వీటిని హిందూ సాంప్రదాయంలో పవిత్రమైనవిగా భావిస్తారు. ఇవి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత, జ్ఞానాన్ని అందిస్తాయి. ఈ గ్రంథాలను పాటించడం వల్ల ఆధ్యాత్మిక భావం పెం పెంపొందుతుంది. వ్యక్తిగత ఎదుగుదలకు కూడా ఇవి స్ఫూర్తినిస్తాయి. మరి పూజ గదిలో దీపాలు ఉదయం సాయంత్రం దీపాలు ఖచ్చితంగా వెలిగించాలి. దీపం వెలుగుకు సాంకేతం, ప్రకాశానికి, జ్ఞానానికి ప్రతీక. దీపం కాంతి చీకటి నుంచి వెలుగు, జ్ఞానోదయం మార్గం వైపు మనల్ని నడిపిస్తుంది. ఈ ప్రయోజనాల కోసం ఈ ప్రయోజనాల కోసం పూజా గదిలో ప్రతిరోజు దీపం వెలిగించాలి. ఇది ఆధ్యాత్మిక భావం పెంపొందిస్తుంది. ఇది ఆధ్యాత్మిక భావనను పెంపొందిస్తుంది. జీవితంపై సానుకూల ప్రభావం చూపుతుంది. అగరబత్తీలు, సాంబ్రాణి వెలిగిస్తే వాటి నుంచి వచ్చే పొగ గాలిని శుద్ధి చేస్తుంది. ఇవి సువాసనను వెదజల్లుతాయి. ఈ పరిమళను మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ పొగ ప్రార్థన, ధ్యానం, ఆధ్యాత్మిక వృద్ధిని అనుకూలమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. రోజు పూజా గదిలో ధూపం వస్తే ప్రశాంతత, ఏకాగ్రతను పెంచుకోవచ్చు. మరి దేవుళ్ళ పటాలు, విగ్రహాలు, మీకు ఇష్టమైన దేవుళ్ళు, విగ్రహాలు, పటాలను పూజ గదిలో పెట్టి ప్రార్థించాలి. దీంతో ఆ ప్రదేశం పవిత్రంగా మారుతుంది. ప్రతిరోజు దేవతల విగ్రహాలు, పటాలను పూజిస్తూ ఆశీర్వాదం పొందాలి. ఇలా చేయడం వల్ల ఇంటికి శుభం కలుగుతుంది, సంపదలు అదృష్టాన్ని ఆకర్షిస్తారు. తాజా పూలు పూజా గదిలో దేవుళ్లకు తాజా పూలతోనే పూజించాలి. ఇవి మంచి సువాసనను వెదజల్లుతాయి, స్వచ్ఛతను పెంపొందిస్తాయి. ఫలితంగా ఇంట్లో వాతావరణం ఆహ్లాదకరంగా, ఆధ్యాత్మికంగా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి పూజా గదికి సంబంధించిన వస్తువులు కావచ్చు, పూజ చేసుకునే విధానం కావచ్చు. ఇలా గనక మీరు పాటిస్తే గనక మీకు అదృష్టం, ఐశ్వర్యంతో పాటు సకల సంపదనలు, ఆ మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని కొత్తగా లైక్ చేస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.